కథ పేరు మౌనం రాగమైన వేళ. ఈ బహుమతి పొందిన కథ పాలపిట్ట మాసపత్రికలో డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. విశాలమైన ఆ ఇల్లంతా జనంతో హడావిడిగా ఉంది. గత రెండు వారాలుగా అలాగే ఉంది. తొంభయో పడిలో ఉన్న ఆ ఇంటి పెద్ద ఆయన ఇహలోకయాత్ర పూర్తి చేసుకుని వెళ్ళిపోయారు. పిల్లలు, మనవలు, బంధువులు, స్నేహితులు ఇలా అందరూ వస్తూనే ఉన్నారు. జరగవలసిన పనులన్నీ పూర్తయ్యాయి. అందరి మనసులోనూ ఒక్కటే ఆలోచన ఇప్పుడు, పెద్ద ఆయన భార్య ఇక పైన ఒంటరిగా ఇక్కడ ఉండగలదా? ఇల్లు వదిలి వెళ్ళినా ఈ వయసులో ఎక్కడైనా అలవాటు పడగలదా? ఆవిడ మనస్థితి ఏమిటో ఏమీ తోచనట్టు అభావంగా అలా పెరట్లోకి చూస్తూ చాలాసేపటి నుంచి ఒంటింటి గుమ్మంలోనే కూర్చుంది ఆవిడ. ఆవిడ పక్కనే చతికిలబడి కూరలు తరుగుతున్న కమలమ్మ దశాబ్దాలుగా ఆ ఇంటితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటోంది. రాబోయే రోజుల్లో ఆ ఇంట తన స్థానం ఏమవుతుందో అన్న దిగులు ఆవిడ మాటల్లో ఉంది. అమ్మగారు ఇక్కడే స్థిమితంగా ఉండగలరండి. ఈ ఇంటి మీద అయ్యగారికి అమ్మగారికి ఎంత మమకారం అని ఒక్కరోజైనా ఇల్లు దాటి వెళ్ళలేదు. మనవల పెళ్ళిళ్ళకి కదలలేదు. పెళ్లిపీటల మించే తాతయ్య గారి ఆశీస్సుల కోసం వాళ్ళు వచ్చేసేవారు. మా పిల్లలు ఇంటి చల్లని నీడలోనే పెద్దవాళ్ళు అయ్యారు. అమ్మగారికి ఎప్పట్లాగే వండి పెడతాను. సాయంకాలం వచ్చి తోడు పడుకోమన్నా నాకు ఇబ్బంది లేదు. ఇంటి సభ్యుల్ని ఉద్దేశించి చెప్తున్న ఆవిడ గొంతు వణికింది. తన జీవిక ఆ ఇంటితో ముడిపడిపోయిందన్నది వాస్తవం. దాన్ని మించి ఆ మనుషులతో ఏర్పడిపోయిన ఆత్మీయత, స్వంత తల్లిదండ్రుల అండన ఉన్నట్టే జరిగిపోయింది ఇన్నేళ్ళు. ఆ ఇంటి పనులన్నీ పాతికేళ్లుగా చేసిన రంగమ్మ ఆ మాటలు వింటూనే లోపలికి వచ్చింది. తెల్లారి ముందుగా అమ్మగారిని చూస్తేనే నాకు బాగుంటుందమ్మా, అమ్మగారితో కూర్చుని కాఫీ తాకపోతే పనే చేయలేను అంది అభిమానంగా. వాళ్ళ గొంతుల్లో ఆరాటం మాణిక్యమ్మకి అందింది. ఇంటిని నమ్ముకుని నడిపించుకుంటున్న జీవితాలు వాళ్ళ మాటలకి అక్కడక్కడే మసులుతున్నా ఎవరూ సమాధానం చెప్పలేదు. మాణిక్యమ్మ తలెత్తి ఎవరిని చూడలేదు, తన అభిప్రాయం చెప్పను లేదు. జీవితం అశాశ్వతం అని తెలుసు. తమ వయసులకి రేపనేది వరమో శాపమో అర్థం కాకపోయినా జీవనం సాగించక తప్పదు. పిల్లలు, పిల్లల పిల్లలు అబ్బురంగా వచ్చి అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య అంటూ పలకరించి వెళ్ళడమే కానీ పెద్ద ఆయన ఉన్నప్పుడు తామిద్దరూ ఎప్పుడూ గుమ్మం దాటి కదలలేదు. తమ జీవితాలు ఎలా అమర్చుకున్నది చూడాలన్న ఆలోచన లేదా అంటూ పిల్లలు ఎప్పుడైనా నిష్ఠూరంగా మాట్లాడినా తండ్రి మాటకి ఎదురుండదని వాళ్ళకి తెలుసు. వచ్చిన వాడంతా వెళ్ళి ఏర్పాటు చేసుకుంటున్నారు. పెద్ద కొడుకు వచ్చి తల్లి దగ్గర కూర్చున్నాడు. అమ్మా, ఏం ఆలోచిస్తున్నావు? ఇక పైన ఒక్కదానివే ఉండడం కష్టం. అసలు ఇన్నాళ్ళు నాన్నగారి మాట కాదనలేకపోవడంతో మిమ్మల్ని మా దగ్గరికి తీసుకెళ్ళలేకపోయాం.
తల్లి మౌనం అర్థమైనట్టే తను చెప్పుకుపోయాడు. నిన్ను ఇక్కడ వదిలి వెళ్ళలేము. ఉద్యోగరీత్యా మేమెవరూ వచ్చి ఇక్కడ ఉండడం కుదరదు. నాన్నగారు లేకపోయాక నువ్వు ఇక్కడ ఉండడం అర్థం లేదు. మాతో వచ్చేద్దు గాని నాలుగు రోజుల్లో బయలుదేరదాం. నీ ఆలోచన ఏంటో చెప్పమ్మా. ఆవిడ మౌనంగా ఉండిపోయింది. నాకు మాత్రం ఏం తెలుసా, ఇన్నేళ్ళు ఆయన చెప్పిందే చేస్తూ వచ్చాను. ఆవిడ కూడ తీసుకుంటూ నెమ్మదిగా చెప్పింది. ఆ మాటల్లో అర్థం అతనికి తెలుసు. తల్లి ముఖం చూసేందుకు దుఃఖం అనిపించింది. రెండు వారాల సమయంలో ఆవిడలో ఎంత మార్పు! గాఢమైన దిగులేదో ఆవిడని కమ్ముకుంది. ఇంటిని ఖాళీగా ఉంచడం కష్టమేనమ్మా, పాడైపోతుంది, నెమ్మదిగా తీసేయాలి. తమ్ముళ్ళతో చెప్పాను, వాళ్ళకి అభ్యంతరం ఏం లేదు. ఇంటి గురించి మమ్మల్ని ఆలోచించుకునే ఉమ్మడి నిర్ణయం తీసుకోమన్నారు కదా నాన్నగారు. ఆ మాటలకి ఆవిడ ఉలిక్కిపడింది. ఆ ఉలిక్కిపాటిని అతను గమనించాడు. అంటే మనం అంతా కలిసి నిర్ణయం తీసుకుందాం, నువ్వు ఏం చేద్దామంటే అలా చేద్దామమ్మా. మాణిక్యమ్మ జీవితానుభవం తక్కువది కాదు. అయినా నీ అభిప్రాయం ఏమిటని భర్త ఏ విషయంలోనూ అడగలేదు. ఆయన ఎదుట మాట్లాడే అవకాశం ఏనాడు రానులేదు. ఈ సందర్భం కాకపోయినా భర్త మీద ఆవిడకున్న ఫిర్యాదులు మనసులో మెదిలాయి. పిల్లలంతా సద్దుళ్ళ హడావిడిలో ఉన్నా అక్కడ జరుగుతున్న సంభాషణ గమనిస్తున్నారు. వసంత బట్టలు మడతపెడుతూ తల్లి దగ్గర కూర్చుంది. అమ్మా, కొన్నాళ్ళు మా దగ్గరకు వచ్చి ఉందువు గాని ఎప్పటికీ మా దగ్గరే ఉండిపోతే ఇంకా సంతోషం. మా అత్తగారితో పాటు నువ్వు కూడా ఉంటే మాకు బాగుంటుంది. ఆవిడ ఏమీ తోచదంటారు, ఏదైనా పని చెప్పమంటారు. ఈ వయసులో ఆవిడకి ఏం చేసేందుకైనా ఓపిక ఎలా ఉంటుంది? ఇన్నేళ్ళు చేసింది చాలదా? అదే అంటే అలుగుతారు. ఆవిడ దగ్గర కూర్చుని వినేందుకు ఎవరైనా ఒక తోడుంటే బాగుంటుంది. ఇల్లన్నాక ఇంటి నిండా మనుషులు ఉండాలి. ఇలా చడ్డీ చప్పుడు లేకపోతే ఎలాగా అంటారు. కాసేపు తీరుకున్నప్పుడు దగ్గర కూర్చోగలను, కానీ రోజంతా నాకు కుదరదు కదా. అన్నయ్య, నువ్వైనా చెప్పరా, ఇన్నేళ్ళు అమ్మ ఇల్లు వదిలి ఎక్కడికి వచ్చింది లేదు. ఇప్పుడు ఒక్కదాన్ని వదిలి వెళ్ళలేము. కమలగా కమలగారు ఇందాక చెప్తోంది, అమ్మ ఇక్కడ ఎప్పట్లాగే ఉంటే తామంతా ఇంటిని అంటిపెట్టుకునే ఉంటామని. కానీ ఎప్పటికీ అలాగే జరగదు కదా. ఈ పరిసరాలు వదిలేసి వస్తే అమ్మకి కాస్త మార్పుగా ఉంటుంది. మాణిక్యమ్మ దేనికి అవునని కాదని సమాధానం చెప్పలేదు. ఆవిడ మనసు డెబ్భై ఏళ్ల సంసార జీవితాన్ని అవలోకిస్తోంది. ఆవిడేదో ఆలోచనలో ఉందని అర్థమై మరెవరూ మాట కదపలేదు. మాణిక్యమ్మ శరీరం మనసు అలసిపోయినా రాత్రంతా నిద్రా మెలకువల మధ్య తచ్చాడింది. ఇకపై తన సంగతి ఏమిటనేది తోచట్లేదు.
ఉన్న ఊరు ఇల్లు వదిలి ఎక్కడికైనా వెళ్ళగలదా తను? ఏవేవో ఆలోచనలు. అలవాటుగా తెల్లవారకుండానే లేచింది. వంటింటి గుమ్మంలోకి వచ్చేసరికి నాలుగైదు గొంతులు కబుర్లు కలగాపులగంగా వినిపిస్తున్నాయి. అప్పుడే కోడళ్ళు కూతురు అందరూ లేచారు. చేతుల్లో కాఫీ గ్లాసులున్నాయి. ఆవిడ చూసి కాఫీ గ్లాస్ అందించింది పెద్ద కోడలు. ఆవిడ తిన్నగా పెరట్లోకి వెళ్ళి బాదం చెట్టు కింద చప్టా మీద కూర్చుంది. ఆఖరి కోడలు పద్మజ అత్తగారి వెనకే వెళ్ళి ఆవిడ పక్కనే కూర్చుంది. తను మాట్లాడాల్సి ఉందని ఆమెకి తెలుసు. ఎలా మొదలు పెట్టాలా అని రెండు నిమిషాలు ఆలోచించుకుంటూ ఉండిపోయింది. మామగారి అంత్యక్రియలకి ఊళ్ళో వాళ్ళంతా వచ్చారు. ఎక్కడెక్కడో ఉన్న ఆప్తులంతా వచ్చారు. తన అన్నలిద్దరూ మాత్రం రాలేదు. రాలేదన్నది ఎదురుగా కనిపిస్తున్న విషయమే అయినా చాలామంది తన పుట్టింటి నుంచి ఎవరొచ్చారంటూ అడిగారు. ఏం చెప్తుంది? అన్నయ్యలు ఎడముఖం పెడముఖంగా ఉంటున్నారు. తను చెయ్యని తప్పుకు శిక్షిస్తున్నారు. విషయం తన భర్తకి తెలుసు, కానీ లోకానికి ఎలా తెలుస్తుంది? అత్తగారు అంత కష్టంలో ఉన్నారు. ఒక పలకరింపు కోసమైనా రావాల్సిన సందర్భం ఇది. అత్తయ్య గారు, అన్నయ్యలు ఇద్దరు రాకపోవడం నాకు సిగ్గుగా ఉంది. మా మధ్య వైరం ఏమీ లేదండి. ఆస్తిలో మగపిల్లలతో సమానంగా నాన్న నాకు వాటా పెట్టడం అన్నయ్యకి నచ్చలేదు. ఇల్లు రాశానన్నప్పుడే నాకు అవసరం లేదని నాన్నకి చెప్పాను. ఆయన వినలేదు. తన తదనంతరం ఇంటి మీద అమ్మకే హక్కు ఉండేలా చేసి ఆవిడని చివరికంటా కనిపెట్టుకున్న వాళ్ళకి ఆ ఇల్లు చెందేలా నాన్న ఏర్పాటు చేశారు. అందుకని అమ్మని నాలుగు రోజులు నేను తీసుకెళ్తానన్నా కూడా అన్నలు ఒప్పుకోవటం లేదు. కొడుకులుగా అమ్మ బాధ్యత వాళ్ళదే అంటున్నారు. అమ్మని కూడా ఆస్తి దృష్టిలోనే చూస్తున్నారు. ఆస్తి మీద హక్కు వద్దని నా చేత చెప్పించమని అమ్మ మీద ఒత్తిడి తెస్తున్నారు. మీ అబ్బాయికి చెప్పాను మనకి ఈ గొడవలు వద్దని. ఆయనకి పంతం వచ్చింది. మనం అడగలేదు. తండ్రి రాసిచ్చింది ఇవ్వడానికి వాళ్ళకి అభ్యంతరం ఎందుకు ఉండాలి అంటున్నారు. ఎవరికి చెప్పను నేను? పుట్టిల్లు అనేది దూరం అయిపోయింది నాకు. పుట్టింటి గురించి, తోబుట్టువుల గురించి అలా పరుషంగా మాట్లాడుతున్నందుకు కన్నీళ్ల పర్యంతం అయింది పద్మజ. అటు తల్లి అన్నలు ఉండి లేనట్టయింది. తన గోడు తల్లిలాంటి అత్తగారితో చెప్పుకోక ఎవరికి చెప్పుకోవాలి? మాణిక్యమ్మ అర్థమైందన్నట్టు పద్మజ చేతుల్ని అన్వయంగా నొక్కింది. కోడలు పుట్టింటి కథ మరో రకంగా ఉందనుకుంది. ఆవిడ ఆలోచనలు ఎక్కడెక్కడికో పరుగులెడుతున్నాయి. ఆవిడికి ఆఖరి కొడుకు పెళ్లి సందర్భం గుర్తొచ్చింది. పద్మజ తండ్రి చేసిన ఏర్పాట్లలో ఎక్కడో లోటుగా అనిపించి, అంత ఆస్తి ఉన్నవాడు ఆ లుబ్ధత్వం ఎందుకో అంటూ తన భర్త ఈసడించాడు. ఆయన దృష్టిలో లోభి అయిన వియ్యంకుడు పిల్లల్ని ఆడా మగ అంటూ వేరు చేయలేదు. భార్యకి తన తర్వాత తనంతటి స్థానం ఇచ్చాడు. ఆ పెద్ద మనసు మాట ఏమిటి?
ఊరందరి చేత పెద్ద మనిషి అనిపించుకున్న పెద్ద ఆయన ఇంటిని మగపిల్లలకే చెందాలని చెప్పారు. ఆ విషయాన్ని విన్న రోజు ఆవిడ కూతురు గురించి అనుకుంది. ఇప్పుడంటే పిల్లలంతా చదువుకుని పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. మగపిల్లల కంటే ముందు పుట్టిన కూతురు పెళ్లి చేసేప్పుడు పెద్ద ఆయన చేతిలో డబ్బు లేదు. అప్పటి తాహతకు సరిపడే సంబంధం చేసి బాధ్యత తీర్చుకున్నారు. ఒక్కగానొక్క ఆడపిల్ల అయినా పెద్దగా ముద్దు ముచ్చట్లు జరిపింది లేదు. మాణిక్యం మనసులో ఆ భావం అలా ఉండిపోయింది. కూతురు పెళ్లి నాటికి అల్లుడి చదువు అప్పుడే అయింది. ఇంకా ఉద్యోగం లేదు. ఆ తర్వాత ఏ ఇబ్బందులు పడ్డారో, ఎలా నిలదొక్కున్నారో తమకు తెలియదు. అందుకే భర్త విల్లు గురించి చెప్తుంటే ఊరుకోలేకపోయింది. ఇంకా ఆయనంటే భయపడేందుకేముంది? మనవల పెళ్ళై ముని మనవల్ని ఎత్తుకుంది. మరి ఈ ఇంట పుట్టిన ఆడపిల్ల మాట ఏమిటి? ఇంటిని ఇంట్లో వాళ్ళని నమ్ముకుని సేవ చేస్తున్న నా సంగతి ఏమిటి? ఆవిడ ప్రశ్నలకి ముందుగా ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ పైన, నేను వెళ్ళిపోయాక ఇంటి మీద పెత్తనం కావాలంటావా నీకు? ఎప్పుడో పెళ్ళి అయ్యి వెళ్ళిపోయిన పిల్లకి మనవలు కూడా పుట్టుకొచ్చారు. దానికి ఇంకా పుట్టింటి ఆస్తి కావాల్సి వస్తుందా ఇప్పుడు? హుంకరించాడు ఆయన. పెత్తనం కోసం కాదు, నేనే మిగిలిపోయిన రోజున నాదంటూ ఇల్లుంటే గుమ్మం దిగాల్సిన అవసరం ఉండదు. పిల్లలకి వాళ్ళ కుటుంబ వారు బరువులు బాధ్యతలు ఉంటాయి. వాళ్ళలా అనుకోకపోయినా అదనపు బాధ్యతని కాలేను నేను. వాళ్ళకి అమ్మంటే అభిమానం ఉంది, అది చాలు. ఉన్న ఒక్క ఆడపిల్లకి మనం ఏమీ ఘనంగా చేయలేదు. ఏదో బాధ్యత తీర్చుకుందుకే చేశాం. పెద్దగా చదువు చెప్పించలేదు. చిన్న వయసులో పెళ్ళి అయ్యి వెళ్ళింది, మనవలు పుట్టుకొచ్చారు. తన సంసారం సంగతి మంచో చెడో ఏనాడు ఒక్క మాట చెప్పలేదు. తనకి ఇది కావాలని ఎప్పుడూ నోరు తెరిచి అడగలేదు. ఆ పిల్ల చేతికి అమ్మానాన్నల పేరు మీద ఒక బహుమతి ఇస్తే బాగుంటుంది. అది మనం ఉన్నప్పుడే జరిపించాలని నాకు ఆశ. పెద్ద ఆయన ఆవిడ చెప్పిందంతా విని, నువ్వు వ్యవహారాలు మాట్లాడుతున్నావు, నీకేం తెలుసునని చెప్తున్నావు? అమ్మాయికి మనం చేయాల్సింది ఏదీ కాదనలేదు. ఇప్పుడు అనవసరంగా కొత్త తీర్పులు చెప్పకు. ఇవన్నీ దానికి నేర్పి పెట్టకు. ఎవరి మనసులు ఎలా మారుతాయో చెప్పలేం. నువ్వు మాట్లాడకుండా ఉండు. చేయవలసిందేంటో నాకు తెలుసు. ఆయన మాటల్లో అధికారం సంవత్సరాలుగా అలవాటైందే. తన మౌనమే దానికి కారణమా అనుకున్నా ఆ మాటల్లోని కాఠిన్యం ఆవిడని మరి మాట్లాడనీయలేదు. ఎన్నడూ లేనిది భార్య ఇన్ని మాటలు ఇంత స్పష్టంగా ఎలా మాట్లాడింది? ఆ మధ్య వచ్చి వెళ్ళిన కూతురు ఏమైనా అడిగిందా తల్లిని? చాలాసేపు ఆలోచిస్తూ కూర్చున్నారాయన. ఆస్తి గురించి, వాటాల గురించి ఆవిడ చెప్పడం నచ్చలేదు. ఆడపెత్తనం అంటూ గింజుకున్నారు. ఇక పైన ఆ మాట మళ్ళీ రానేయకూడదని అనుకున్నారు. తను అనుకున్న ప్రకారం విల్లు సిద్ధం చేశారు. దాని ప్రస్తావన భార్య ముందెప్పుడు చేయలేదు.
ఆ రోజంతా కంటి ముందు జరిగిన విన్న సంగతులు మాణిక్యమ్మని నిద్రపోనీయలేదు. తిరుగు ప్రయాణానికి సిద్ధమవుతూ ఇంటికి వెళ్ళాలనే లేదని, తనకంటూ అక్కడ ఏమీ లేదన్న చెల్లెలి మాటలు మాణిక్యం చెవిలో గింగురుమంటున్నాయి. మరోవైపు నిశ్శబ్దం ఘనీభవించినట్టున్న ఇంట్లో మనిషి అలికిడి లేదని గోలపెట్టే కూతురు అత్తగారు, తండ్రి విల్లు కారణంగా పుట్టింటికి దూరం అవుతున్నానని కన్నీళ్ళెట్టుకున్న కోడలు, వాళ్ళందరిలోనూ తమ చుట్టూ పేరుకుంటున్న మంచులాంటి మౌనాన్ని చూసే భయం, ఒక అభద్రత, దాన్ని దాటి గుండెల్లో ఉన్న ప్రేమాభిమానాల తీయని రాగాలను ఆలపించే క్షణం కోసం పరితపిస్తున్నారు. తన చుట్టూ ఉన్నది కూడా ఇలాంటి నిశ్శబ్దమే కదా ఇన్నాళ్ళు అనుకుంది మాణిక్యమ్మ. ఆ విషయం తెలుసుకో తెలుసుకోలేకపోయింది ఇన్నాళ్ళు. దశాబ్దాల వెనక ఒక ఇంట పుట్టి పెరిగినా చెల్లెలి జీవితం ఎలా ఉందన్నది ఈనాటికి తెలిసింది. అది తను చెప్పుకోబట్టి. భర్త పోయాక చెల్లెలు తన ముగ్గురు కొడుకుల దగ్గర గడుపుకుంటోంది. పిల్లలకి ఎక్కడికి బదిలీ అయితే అక్కడికి వెళ్తోంది. కొత్త ప్రాంతాన్ని, మనుషుల్ని చూస్తోంది. సంవత్సరం పొడవునా నాలుగేసి నెలలు ఒక్కో చోట ఉంటూ నిత్యం ఒక అస్థిరత్వంతో, దిగులుతో జీవితాన్ని గడిపేస్తోంది. ఒక ఇల్లు కాదు, ఒక ఊరు కాదు, పలకరించే మాట్లాడేందుకు మనిషి కరువు. కొడుకులు కోడళ్ళు ఉద్యోగాలతో ఊపిరాడకుండా ఉంటే మనవలు మనవరాళ్ళు వాళ్ళ చదువులతో వ్యాపకాలతో తీరిక లేకుండా ఉన్నారు. ఎవరినీ తప్పు పట్టేందుకు లేదు. నోరిప్పి ఎవరితో అయినా మాట్లాడాలన్నా ఎవరూ లేని పరిస్థితి. పొరుగునున్న వాళ్ళని పలకరిద్దామన్న భాష తెలియదు. ఒక్కో రోజు ఒక్క మాట మాట్లాడక్కర్లేకుండానే గడిచిపోతుందంటుంది. ఎప్పుడైనా పాత రోజుల్ని, సొంత ఊరిని తలుచుకుని ఊరట పొందినా అక్కడ మాత్రం తనకెవరున్నారు ఇప్పుడు అన్న ఆలోచనతోనే ముగుస్తుందిట. సొంత ఇల్లంటూ ఉంటే తనకు స్థిరత్వం ఉండేదని, ఉన్న ఊళ్ళో ఇరుగు పొరుగుల మధ్య ఇప్పుడు అనుభవిస్తున్న ఒంటరితనం ఉండేది కాదని చెల్లెలు చెప్తుంటే బాధపడింది మాణిక్యమ్మ. తన భవిష్యత్ ఏమిటో, ఇల్లు ఉంది కానీ తనకున్న స్వతంత్రం మాత్రం ఎంత? పద్మజ మాటలు అప్రయత్నంగానే మాణిక్యమ్మని మరో కోణంలో ఆలోచించమన్నాయి. కనపడని చిక్కుముళ్ళు చాలానే కంటి ముందుకొచ్చాయి. అయినా పద్మజ అన్నల్లాగా అందరూ ఆలోచించకపోవచ్చు. తమతో పాటు పెరిగిన తమ ఇంటి పిల్లని తండ్రి కోరికని మన్నించేవాళ్ళు ఉంటారు. కూతురికి భాగం ఇమ్మని కొడుకులతో అనవసరమైన స్పర్ధ ఎందుకు తెచ్చుకోవాలి తను ఇప్పుడు? దానివల్ల కొత్తగా ఒరిగేదేముంది వసంతకి? అయినా దానికి ఏం లోటుంది ఇప్పుడు? హాయిగా ఉంది. నాన్నగారు నీకంటూ ఇవ్వని వాటాని ఇప్పుడు నీ అన్నదమ్ములతో వాదించి నీకు ఇస్తానంటే అది సమ్మతిస్తుందా? తన కూతురు కూడా పద్మజ లాంటి మనస్తత్వం ఉన్నదే. అన్నదమ్ముల దగ్గరికి ఎప్పుడైనా వచ్చి వెళ్తుంటే వాళ్ళ ఆదరణ, ప్రేమ దానికి గుండె పట్టే సంతోషాన్ని ఇస్తాయి. ఈ ఇంటికి అది శాశ్వత బంధువు, ప్రియమైన అతిథి. అది చాలదా? తల్లిగా పిల్లల మధ్య ప్రేమానురాగాల కంటే తనేం కోరుకుంటుంది? తమ తరం దాటిపోయాక వాళ్ళు ఒకరి కోసం ఒకరుంటూ ఒక్కటిగా మలుచుకుంటే చాలు.
ఇంతకీ తను ఎక్కడుండాలి? చెల్లెల్లాగా చెరువు కొడుకు దగ్గర గడపాలా? మీ ఇంట్లోనే ఉంటానంటే ఏమంటారు? వసంత తన ఇంటికి రమ్మంటోంది. తన అత్తగారికి తోడున్నట్టు ఉంటుందంటుంది. ఇక్కడ తను ఒంటరిగా ఉండలేదని అందరూ అంటుంటే అక్కడ కొడుకు దగ్గర ఉండి ఆవిడ తోడు కావాలంటుంది. మాటే కరువైందని, జీవితం భయపెడుతోందని చెల్లెలు అంటోంది. మాణిక్యం మనసులో అకస్మాత్తుగా ఒక కొత్త ఆలోచన తోచింది. తమ ఒంటరితనాన్ని దూరం చేసే ఉపాయం. తామంతా కలిసి ఇక్కడ ఉంటామంటే పిల్లలు ఏమంటారు? తామందరికీ కావాల్సింది మాట మనసు పంచుకుందుకు ఒక తోడు. ఎవరికీ అదనపు బాధ్యతగా మిగలకుండా ఒకరికొకరు తోడుగా తాము గడుపుకునే వెసులుబాటు ఇది. తమను నమ్ముకుని బతుకుతున్న వాళ్ళు ఇంటిని వదిలే అవకాశం అవసరం ఉండదు. ఏదో తెలియని నిశ్చింత ఆవిడకి తోచింది. ఇంటింటా ప్రవహిస్తున్న మౌనం తీయని రాగం అవుతుందన్న ఆనందంతో ఎప్పుడో తెల్లవారుజామున ఆవిడకి చిన్న కునుకు పట్టి అంతలోనే మెలకువ వచ్చి లేచి కూర్చుంది. తన ఆలోచనలు తరచి చూసుకుంది. సరిగ్గా ఉన్నాయనుకుంది. వాటిని అందరికీ స్పష్టంగా చెప్పి అమలు చేయాలని నిర్ణయించుకుంది. కిటికీ బయట ఆకాశంలో తూర్పు రేఖలు విచ్చుకుంటున్నాయని గమనించి మంచం దిగి వాకిలి తలుపు తెరిచింది ఆవిడ.